Aadhan special story. ఊహకందని నేరాలు, చరిత్రలో దాచిన నిజాలు, అంతు చిక్కని రహస్యాలు. సబ్జెక్ట్ ఏదైనా వివరంగా, విశ్లేషణాత్మకంగా అందిస్తా. మొదట hindi imposition అన్నారు, తర్వాత హిందీ నేమ్ బోర్డ్స్ని తీసేశారు, ఆ తర్వాత కరెన్సీ రీప్రజెంటేషన్లో హిందీ ఉందని చెప్పి తమిళ పదాన్ని పెట్టుకున్నారు. నెక్స్ట్ ఏంటి? హిందీ అక్షరాలు ఉన్నాయని కరెన్సీని కూడా వద్దంటారా? తమ సొంత కరెన్సీ ముద్రించుకుంటారా మరి? అసలు తమిళనాడులో హిందీ అంటే ఇంత హేట్రేట్ ఎందుకు? hindi imposition అనే భయం, ద్రవిడియన్ ప్రేమ అసలు వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ స్టోరీ మొత్తం తెలియాలి అంటే మనం కనీసం ఒక శతాబ్దం వెనక్కి వెళ్ళాలి. ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి 1937కి వెళ్దాం. అది 1937 ఇండిపెండెన్స్కి ముందు. భారత్లో మొత్తం 3 డిఫరెంట్ మూమెంట్స్ జరుగుతున్నాయి. అందులో ఫస్ట్ది మీరు ఈజీగా గెస్ట్ చేయగలరు, స్వతంత్ర పోరాటం. ఎందరో మహానుభావులు మన దేశానికి స్వతంత్రం తీసుకురావటానికి, బ్రిటిష్ను తరిమి కొట్టడానికి ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. ఇక సెకండ్ది మహమ్మద్ అలీ జిన్నా స్టార్ట్ చేసిన ముస్లిం లీగ్ పోరాటం. వాళ్ళకంటూ సెపరేట్ కంట్రీ కావాలని వాళ్ళ డిమాండ్. ఇక మూడోది, ఇక్కడే మ్యాటర్ కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది అండ్ ఇది చాలా మందికి తెలియని విషయం. పెరియార్ ఈవి రామస్వామి ద్రవిడనాడు డిమాండ్స్. మేము ద్రవిడియన్స్, మాకంటూ సెపరేట్ కంట్రీ కావాలి అన్నది ఈయన డిమాండ్. ఇప్పుడు hindi imposition ఆపమని డిమాండ్ చేస్తున్న డిఎంకే పార్టీ పెరియార్ ఐడియాలజీస్ మీదనే నిర్మించబడింది. ఇదందరూ ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలి, ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. కాబట్టి డిఎంకే చేస్తున్న ఈ hindi imposition రచ్చ అర్థం చేసుకోవాలంటే ఒక్కసారి పెరియార్ ఈవి రామస్వామి మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిందే. పెరియార్ ఈవి రామస్వామి ద్రవిడియన్ అనే పదాన్ని నర నరాన జీర్ణించుకున్న బిజినెస్ మ్యాన్. మీరు విన్నది కరెక్ట్. పెరియార్ మొదటగా బిజినెస్ మ్యాన్, తర్వాతనే ద్రవిడియన్ ఐడియాలజీని వంట పట్టించుకున్నాడు. మీకు మరొక విషయం చెప్పనా, పెరియార్ అసలు భారత్కి ఇండిపెండెన్స్ వద్దని గొడవ చేశాడు. బ్రిటిష్ రూల్లోనే భారత్ గొప్పగా అచీవ్ చేస్తుందని వాదించిన వ్యక్తి. ఏంటి నమ్మట్లేదా? ఒకసారి చూడండి, మీకే ఒక క్లారిటీ వస్తుంది. బ్రిటిష్ రూల్ ఓకే అన్న వ్యక్తి హిందీని వద్దన్నాడు. 1942లో భారత్ను ఒక ఊపు ఊపినటువంటి క్విట్ ఇండియా మూవ్మెంట్ని పూర్తిగా అపోజ్ చేసిన వ్యక్తి ఈ పెరియార్ ఈవి రామస్వామి. 1950లో కాన్స్టిట్యూషన్ని తగలబెట్టాలి అని చెప్పిన వ్యక్తి ఈ పెరియార్ ఈవి రామస్వామి. ఇది దేశం మీద పెరియార్కి ఉన్న ప్రేమ, ఇది భారత్ మీద పెరియార్కి ఉన్న గౌరవం. 1956లో పెరియార్ మనుస్మృతిని తగలబెట్టేశాడు.
కుల వ్యవస్థ అణిచివేతలకు వ్యతిరేకంగా పెరియార్ ఈ పని చేశాడని అప్పట్లో చాలా మంది గొప్పగా చెప్పుకున్నారు. ఇప్పటికీ చాలా మంది ఆ విషయాన్ని నమ్ముతున్నారు. అసలు నేను ఇప్పుడు అడుగుతున్నా ఒక విషయానికి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు నాకు ఈ సమాధానం ఖచ్చితంగా చెప్పాలి, కామెంట్ చేయండి. అసలు ఏంటి ఈ మనుస్మృతి, ఎక్కడిది ఇది? సంస్కృతం నుండి ఇంగ్లీష్కు దీన్ని అనువదించిన మ్యాక్స్ ముల్లర్కి అసలు సంస్కృతమే రాదు. ఈ విషయం మీకు తెలుసా? అయినా మనుస్మృతిని ట్రాన్స్లేట్ చేశాడు. ఒక జర్మన్ ట్రాన్స్లేటర్ అమెరికాలో కూర్చొని చేసిన ఒక ట్రాన్స్లేషన్ని సీరియస్గా తీసుకొని వాటిని తగలబెట్టారు ఈ పెరియార్ లాంటి మహానుభావులు. నేను ఇప్పుడు ఒక్కటి అడుగుతున్నా, మనుస్మృతికి ఉన్న ప్రామాణికం ఏంటి? హిందువులు దాన్ని ఎప్పుడు సీరియస్గా తీసుకోలేదే. మరి అలాంటి దాన్ని వీళ్ళు ప్రామాణికంగా తీసుకొని కుల వ్యవస్థ, జాత్యహంకారం అంటూ ఆవేశం తెచ్చుకోవటంలో అర్థం ఏంటి అసలు? అసలు ఈ మనుస్మృతి ఏంటి, దానికి ట్రాన్స్లేషన్ ఎలా జరిగింది, దీని వెనుకున్న పూర్తి కథ ఏంటి? ఇది మనం ఖచ్చితంగా సెపరేట్ వీడియోలో మాట్లాడుకుందాం, అది కూడా మీరు ఓకే అంటేనే. So here comment is very important. మీరు కామెంట్ చేస్తే ఆ మనుస్మృతి పూర్తి డీటెయిల్స్ కూడా నేను ఇంకొక వీడియో చేసి మీకు చెప్తాను. సరే, ఇప్పుడు మనం మన మెయిన్ టాపిక్లోకి వచ్చేద్దాం. పెరియార్ దేశభక్తి గురించి తెలుసుకున్నాం కదా, ఆయన వ్యూస్ అర్థం చేసుకున్నారు కదా. మీకు మరో ఇంట్రెస్టింగ్ విషయం చెప్తా. మీకు పి చిదంబరం తెలిసే ఉంటుంది. ఈయన గురించి చెప్పంగానే one of the best finance minister అని అందరూ అనేస్తూ ఉంటారు, చాలామంది అంటూ ఉంటారు. సో అందులో నిజం ఎంత ఉంది అనేది కాసేపు పక్కన పెడదాం. చిదంబరం ఫ్యామిలీ ఎవరో తెలుసా? వాళ్ళు ఎవరి దగ్గర పనిచేశారో మీకు తెలుసా? తెలుసుంటే ఫస్ట్ కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చెప్తా తెలియని వాళ్ళ కోసం. చెట్టినాడులో ఉండే చెట్టియార్ ఫ్యామిలీకి చెందిన వారే చిదంబరం. ఆయన తాత అన్నమలై చెట్టియార్ బ్రిటిష్ రూల్లో బ్రిటిషర్స్తో కలిసి వ్యాపారం చేశారు. వాళ్ళతో ఎంతో సన్నిహిత సంబంధాలు ఉండేవి ఈయనకి. సేమ్ పెరియార్ కూడా అంతే, వాళ్ళ కుటుంబం బ్రిటిషర్లతో కలిసి వ్యాపారాలు చేశారు. అందుకే బ్రిటిష్ రూల్లోనే ఇండియా చాలా బాగుంది అన్న వ్యక్తి ఈయన. అండ్ తన జీవితం అంతా కూడా తమిళ్ తమిళ్ అన్న పెరియార్ తనకి తాను స్వయంగా పెరియార్ అన్న బిరుదునిచ్చుకున్నటువంటి ఈ పెరియార్ ఈవి రామస్వామి అసలు తమిళనాడు వాడే కాదు అంటే మీ ఫీలింగ్ ఏంటి? నమ్మలేకపోతున్నారా? ఆయన పూర్వీకులు తెలుగువారు, ఆయన బలిజ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి అండ్ బాగా డబ్బున్న వాళ్ళు. ఇప్పుడు మీరు ఈ కనెక్షన్ని అర్థం చేసుకోండి. దేశభక్తి లేదు ఆయనకి, తమిళ అంటే గౌరవం లేదు, అసలు తమిళ వ్యక్తే కాదు. ఇలాంటి వ్యక్తి ఆలోచనలోంచి పుట్టుకొచ్చిందే డిఎంకే, ద్రవిడ మున్నేట్ర కళగం. అదేంటి పెరియార్కి తమిళ అంటే గౌరవం లేదా? ఈ డౌట్ మీకు వచ్చే ఉంటుందే, ఎందుకంటే ఇందాక చెప్పాను కదా. అయితే మీరు ఒక్కసారి ఈ వీడియో చూడాలి, ఖచ్చితంగా చూడాలి.
தமிழே முட்டா பசங்க பாஷை, காட்டு மிராண்டிங்க பாஷைன்னு நான் சொன்ன போது குதிச்சானுங்க எல்லா பையனும். ஒரு பையன் முன்னால் வந்து பேச முடியலையே, என்ன இருக்குது தமிழ்ல கேட்டா பண்ணிக்கலாமேங்கிறான். அவ்வளவுதான் அந்த பையனால முடியுது. பண்ணி இருக்கிறத விட்டுட்டு ஏன் பண்ணிக்க போற முட்டாளே?
చూసారా తమిళ్ లాంగ్వేజ్ని పెరియార్ ఎలా మాట్లాడాడు? తమిళ్ని బార్బరిక్ లాంగ్వేజ్ అన్నాడు. అది అడుక్కునే వాళ్ళకి కూడా పనికి రాదు అని అన్నాడు. మీకు ఇంకా అసలు ఆ ఫుల్ వీడియో చూస్తే ఇప్పుడు హిందీ ఇంపోజిషన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఏమైపోతారో? తమిళంటేనే ఇష్టం లేని, తమిళనాడు కానీ దేశభక్తి లేని, రాజ్యాంగం మీద గౌరవం లేని, బ్రిటిషర్లతో కలిసి వ్యాపారం చేసిన, మనకు స్వతంత్రం ఇచ్చే కంటే బ్రిటిష్ పాలనే బెస్ట్ అని చెప్పిన పెరియార్ hindi imposition మీద గొడవ చేశాడు, ఉద్యమాలు చేశాడు, బ్రాహ్మణ్స్ని హేట్ చేశాడు. ఇంకొక విషయం చెప్పి పెరియార్ టాపిక్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తా. జవహర్లాల్ నెహ్రూ మన భారతదేశపు మొట్టమొదటి ప్రధానమంత్రి. ఈయన పెరియార్ గురించి ఏమన్నాడో తెలుసా? పెరియార్ ఒక పిచ్చోడు, తనని పిచ్చాసుపత్రిలో పడేయాలి అని చెప్పాడు. మీకు కోపం వచ్చినా ఆవేశం వచ్చినా ఇది నిజం. కావాలంటే దాన్ని ప్రూఫ్స్ ఇక్కడుంది చూసుకోండి. అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి కామరాజ్ నాడర్కి రాసిన లెటర్ ఇది. నెహ్రూ ఇక్కడ పెరియార్ని ఏమన్నాడో తెలుసా? పెరియార్ను ఒక పిచ్చోడు, క్రిమినల్ అన్నాడు. ఆయనే అలా అన్నాడంటే ఇక పెరియార్ ఎలాంటి వాడో మీరే అర్థం చేసుకోవచ్చు. ఈ విషయాలు చెబుతున్నందుకు మీకు నా మీద కోపం కూడా రావచ్చు, కానీ నేను ప్రతి దానికి ప్రూఫ్స్ పెడుతూనే ఉన్నాను, ఊరికే మాటలు చెప్పట్లా. జస్ట్ ఆ ఫ్యాక్ట్స్ని కాంట్రడిక్ట్ చేయండి. మీ ప్రూఫ్స్ని ఖచ్చితంగా కామెంట్లో మాకు చెప్పండి. నేను కూడా ఆ ప్రూఫ్స్ని చూసి ఒకవేళ నా తప్పుంటే డెఫినెట్గా సరి చేసుకుంటాను. సరే, మళ్ళీ పెరియార్ టాపిక్ వచ్చేద్దాం. పెరియార్ ఐడియాలజీస్ పైనే డిఎంకే పార్టీని స్థాపించారు, ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాంటి డిఎంకే పార్టీకి ఎలాంటి దేశభక్తి లేని చిదంబరం లాంటి వాళ్ళు ఉన్న కాంగ్రెస్ పార్టీ అండ్ that ఎవరినైతే గౌరవించి డిఎంకే పార్టీ పెట్టారో ఆ వ్యక్తి అంటే ఆ పెరియార్ని ఏ పార్టీ లీడర్ అయితే పిచ్చోడు అని తిట్టారో ఆ కాంగ్రెస్ పార్టీతోటి అలయన్స్లో ఉంది. ఇది తమిళనాడు రాజకీయాల పరిస్థితి. సరే, ఇప్పుడు coming to present, DMK party 3 languages రూల్ని వ్యతిరేకిస్తుంది. hindi imposition వద్దు అంటుంది. ఎక్కడికక్కడ హిందీ సైన్స్ ఉన్న బోర్డ్స్ని కూడా కొట్టేస్తుంది, అక్కడ పెయింట్ వేసేస్తుంది, ఆఖరికి రూపీ సింబల్ని కూడా మార్చేసింది. ఆ రూపీ సింబల్ అనేది చేయాలి అన్న ఆలోచన నిజానికి చిదంబరం ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడే జరిగింది. అక్కడ దీనికి అంకురార్పణ జరిగింది. ఇక ఈ రూపీని డిజైన్ చేసింది ఎవరో తెలుసా? ఆయన కూడా ఒక తమిళ వ్యక్తి, డి ఉదయ కుమార్ ధర్మలింగం. ఈయన డిఎంకే పార్టీ నాయకుడి కొడుకు కూడా. ఈ రూపీ సింబల్ని తయారు చేసినందుకు అప్పుడు కరుణానిధి స్వయంగా ఈ వ్యక్తిని పిలిపించి మరీ అభినందించారు. తమిళనాడు ఖ్యాతిని దేశవ్యాప్తంగా తీసుకెళ్లాడని అభినందించారు. చూసారా విధి విచిత్రం? వాళ్ళ రాష్ట్రం వాడు, వాళ్ళ పార్టీ వాడు, వాళ్ళ నాన్న అభినందించిన వ్యక్తి డిజైన్ చేసినటువంటి రూపీ సింబల్ని డిఎంకే అండ్ స్టాలిన్ వద్దు అంటున్నారు. ఎందుకు? ఇందులో హిందీ ఉందట.
తమిళ్లో ఉన్న రూపీ సింబల్ని పెట్టుకున్నారు. Done, well done. మరి ఇప్పుడు కరెన్సీలో కూడా హిందీ లెటర్స్ ఉన్నాయే, సో మరి కరెన్సీ పైన హిందీ లెటర్స్లో ఉన్నాయి అని చెప్పేసి కరెన్సీని బ్యాన్ చేస్తారా? సరే, డిఎంకే పార్టీ చేస్తున్న hindi imposition వద్దు, 3 లాంగ్వేజెస్ పాలసీ కూడా వద్దు, మాకు తమిళ్ అండ్ ఇంగ్లీష్ చాలు. ఇవన్నీ నేను కూడా ఒప్పుకుంటా. ఇప్పుడు ఒక తమిళ్ హీరో పాన్ ఇండియా మూవీ చేశాడు అనుకుందాం. బాహుబలిని బీట్ చేయాలని వరుసగా ఈ మధ్య పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నారు కదా తమిళ వాళ్ళు. మరి ఆ సినిమాలను హిందీలోకి డబ్ చేస్తున్నారే, నార్త్ రాష్ట్రాలకి వెళ్ళినప్పుడు హిందీలో మాట్లాడుతున్నారే, ఇదంతా ఎందుకు జరుగుతోంది? అంతెందుకు, తమిళ హీరోలు ఈ మధ్య హిందీ సినిమాలు కూడా చేస్తున్నారు. అయితే తమిళ్లో లేదా ఇంగ్లీష్లో తమ సినిమాలు చేసుకోవచ్చు కదా. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం కూడా చెప్తా. tamilnadu నుంచి చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. అందులో సుందర్ పిచ్చై లాంటి ఒక వ్యక్తి కూడా ఉన్నారు. ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, నేను నా స్కూల్ ఏజ్లో హిందీ నేర్చుకున్నాను అని చెప్పారు. అంతెందుకు, ఆయన ఐఐటి ఖరగ్పూర్లో చదువుకున్నాడు. సో ఐఐటి ఖరగ్పూర్ ఎక్కడుంది? చాలామందికి తెలిసే ఉంటుంది, వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. సో వెస్ట్ బెంగాల్కి వెళ్ళి ఒక tamilnadu వ్యక్తి చదువుకోవాలి అంటే కామన్ లాంగ్వేజ్ ఏంటి? ఇంగ్లీష్ కాకుండా హిందీయే కదా. సో మరి ఆయన ఎందుకు హిందీ నేర్చుకున్నాడు? ఆనాడు ఎందుకు ఈ విషయాన్ని ఖండించలేదు? సో ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడున్నాయి, చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు. తమిళనాడుకు చెందినటువంటి విషయాలు, వాళ్ళ కంపెనీస్, వాళ్ళ బ్రాండ్స్, అవన్నీ కూడా హిందీ ప్రజలకి ఎలా రీచ్ అవుతున్నాయి ఏంటి అనేది, నార్త్ ఇండియాలో ఎలా ప్రచారాలు చేసుకుంటున్నారు అనేది. సరే, ఇప్పుడు ఇంత మాట్లాడుకున్నాం కదా, హిందీ వద్దు అంటున్నారు, అసలు హిందీ ఎలా ఏంటి అనేది మాట్లాడుతున్నాం కదా. మీకు విషయం తెలుసా? అసలు సెంట్రల్ గవర్నమెంట్ హిందీనే నేర్చుకోండి అని ఎక్కడా అననే లేదు. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? hindi imposition అన్న మాట లేనే లేదు. దాని గురించి తెలుసుకునే ముందు తమిళులు చేసిన hindi imposition పోరాటం గురించి కూడా ఒక్కసారి తెలుసుకుందాం. hindi imposition పై తమిళుల పోరాటం ఇప్పటిది కాదు, మనకి ఇండిపెండెన్స్ రాకముందు నుండే ఉంది. కరెక్ట్గా చెప్పుకోవాలంటే 1937లో మొదలైంది. అప్పటి ముఖ్యమంత్రి సి రాజగోపాలాచారి. సో ఇక్కడ ముఖ్యమంత్రి అనగానే 1937లో ముఖ్యమంత్రి ఎవరబ్బా అని మీరు అనుకుంటారు, కానీ ఉన్నారు. మీరు కావాలంటే గూగుల్ చేయండి. సో స్కూల్స్లో హిందీని కంపల్సరీ చేశారు ఈయన, సి రాజగోపాలాచారి. దాంతో మద్రాస్ బగ్గుమంది. పెరియార్ ఈవి రామస్వామి ఉద్యమం మొదలుపెట్టి అందరినీ దీనికి వ్యతిరేకంగా పోరాడేలా చేశాడు. ఈ గొడవల్లో ఇద్దరు చనిపోయారు కూడా. ఈ దెబ్బకి 1940లో హిందీ మ్యాండేటరీ అనేది తీసేశారు. అప్పుడు మొదలైన హిందీ ఇంపోజిషన్పై పోరాటం దశాబ్దాలుగా కొనసాగుతూనే ఉంది. అన్నట్లు ఇందాక చెప్పుకున్న పెరియార్ ఈవి రామస్వామి ప్రత్యేక దేశం కావాలని, భారత్తో కలిసి ఉండమని కూడా ఉద్యమం చేశాడు. అది మీకు తెలుసా? సరే, కాసేపు ఇక పెరియార్ని మర్చిపోదాం, అసలు మ్యాటర్లోకి వద్దాం. అసలు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ రాగానే mk stalin గట్టిగా రెస్పాండ్ అయ్యారు. hindi imposition సహించేది లేదు అంటూ గట్టిగానే తన వాయిస్ని వినిపించారు. సరే, ఇదంతా ఓకే, కానీ ముందు ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఏం చెబుతుంది, ఇది క్లియర్గా చూద్దాం.
ఇక్కడ ఒకసారి ఫోకస్ చేసి చూడండి, 3 లాంగ్వేజెస్లో హిందీ కంపల్సరీ అని ఎక్కడైనా ఉందా? ఇందులో 4.13 అనే పాయింట్ ఏం చెబుతుంది? No language will be imposed on any state. ఇంత క్లియర్గా చెప్పారు కదా. ఆ కేంద్రం ఇలాగే చెబుతుందిలే, కానీ చేసేది వేరుంటుంది అని మీకు అనిపించవచ్చు. అయితే ఈ లైన్ కూడా ఒకసారి చూడండి. 2 of the 3 languages are native to India. ఇంత క్లియర్గా చెప్పారు. సెలెక్ట్ చేసుకునే 3 భాషల్లో 2 ఇండియన్ లాంగ్వేజెస్ అయి ఉండాలి, మూడోది ఎలాగో ఇంగ్లీష్ ఉంటుంది. సో ఎక్కడైనా మీకు హిందీ ఖచ్చితం అని కనిపించిందా? మీ భాషలు మీ ఇష్టం అనే కదా చెబుతుంది సెంట్రల్ గవర్నమెంట్. సో ఆ రాష్ట్రం ఆ ప్రాంతం ఇష్టాన్ని బట్టి భాషని ఎంచుకోవచ్చని చాలా క్లియర్గా చెప్పింది. అర్థమైందిగా మ్యాటర్ ఇక్కడితో ఓవర్ కదా. కేంద్రం hindi imposition ఎక్కడా చేయనే లేదు. 3 భాషల్లో ఒకటి హిందీ ఉండాలని ఎక్కడా చెప్పనే లేదు. అయినా ఎందుకని hindi imposition అంటూ గొడవ చేస్తుంది tamil nadu గవర్నమెంట్? వీళ్ళకి అసలు ఏం కావాలి? ఇక్కడ మనం కొన్ని విషయాలను ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. రాజకీయంగా బీజేపీ తమిళనాడులో బలపడుతుంది. అక్కడ అన్నమలై రూపంలో ఒక బలమైన నాయకుడు వాళ్ళకి ఉన్నాడు. 2024 పార్లమెంట్ ఎన్నికల్లో అధికార డిఎంకే ఆల్మోస్ట్ 6.5 ఓట్ పర్సెంటేజ్ని కోల్పోయింది. అండ్ ఎన్డీఏ 2019 ఎలక్షన్స్లో జస్ట్ 3%తో ఉన్నటువంటి ఓట్ పర్సెంటేజ్ 2024 జనరల్ ఎలక్షన్స్కి రాగానే అది 11 పాయింట్స్కి పెరిగిపోయింది. 2 డిజిట్స్ అంటే మాటలు కాదది. అక్కడ బీజేపీ డబుల్ డిజిట్కి చేరుకుంది, ఆల్మోస్ట్ 11%. ఒక్క సీటు గెలవకపోయినా అది ఖచ్చితంగా బీజేపీకి ప్లస్. ఎలక్షన్స్ తర్వాత కూడా బీజేపీ తమిళనాడులో బలపడుతూనే వస్తుంది. ప్రాంతీయ పార్టీలు చాలా బలంగా ఉన్న తమిళనాడు లాంటి రాష్ట్రంలో బీజేపీ పర్ఫార్మెన్స్ రైజ్ అవుతుండటం స్టాలిన్కి నిజంగానే చెమటలు పట్టిస్తోంది. సో ఇక్కడ విజయ్ ఫ్యాక్టర్ గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. విజయ్ పొలిటికల్ ఎంట్రీ ఇవ్వడంతో డిఎంకేతో ఇప్పటి వరకు ఉన్న తన సామాజిక వర్గం వారంతా విజయ్ వైపు కూడా చూస్తున్నారు. సో ఇందులో ఎలాంటి డౌట్ లేదు. సో ఒకవైపు తన ఓట్ బ్యాంక్ పోతుంది. సో ఇప్పటి వరకు చూసినట్లయితే గత ఎలక్షన్స్తో పోలిస్తే ఆల్రెడీ 6.5% ఓట్ బ్యాంక్ తగ్గిపోయింది. ఇప్పుడు విజయ్ టీవీకే పార్టీ పెట్టడం వల్ల తమ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా విజయ్ వైపు చూస్తూ ఉంటారు. సో ఇక్కడ కూడా తన ఓట్ బ్యాంక్ తగ్గిపోద్ది. ఓ పక్క టీవీకే రూపంలో ఒక భయం ఉంటే ఇప్పుడు బీజేపీ ఓట్ బ్యాంక్ కూడా పెరిగిపోతుంది. దీన్ని ఎలా ఆపాలి? సో ఇలా బాగా ఆలోచించినటువంటి డిఎంకేకి వచ్చిన ఒకే ఒక్క సమాధానం భాష. తమిళులు భాషాభిమానులు. దశాబ్దాలుగా వాళ్ళ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం నూరిపోసినటువంటి భాషాభిమానాన్ని నరనరాన వంట పట్టించుకున్నారు. సో అక్కడే దెబ్బ కొట్టాలి అనుకుంది డిఎంకే.
అందుకే ఇప్పుడు no 3 languages policy, stop hindi imposition అంటూ కబుర్లు చెబుతుంది. సరే, ఇంతకు ముందు ఎంత నూరిపోసినా జనాలు నమ్మేవాళ్ళు, ఎందుకంటే అప్పట్లో ఇంటర్నెట్ సదుపాయం లేదు, మైకులు పట్టుకొని రాజకీయ నాయకులు ఏం చెప్పినా అదే నిజం అని నమ్మేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు కదా, ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద ముసలి వాళ్ళ దగ్గర వరకు ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉంది. ప్రపంచం నలుమూలల ఏం జరుగుతుందో వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. అలాంటి వాళ్ళకి వాళ్ళ సొంత రాష్ట్రంలో జరిగే విషయాలు తెలియవా? ఒకప్పుడు మీరు మైకులు పట్టుకొని ఏం చెప్పినా నమ్మిన ఈ జనాలకి ఇప్పుడు ఏం జరుగుతుందో అన్న విషయం చాలా క్లియర్గా తెలుసు. సెంట్రల్ గవర్నమెంట్ ఏం చెబుతోంది, నిజంగా hindi imposition చేయాలి అని అనుకుంటుందా లేదా అన్న విషయం సెల్ ఫోన్ చేతిలో పట్టుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి తెలుస్తూనే ఉంటుంది. సో కావాలని డిఎంకే పార్టీ ఇదంతా రుద్దుతుందా లేదా నిజంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇదంతా చేస్తుందా లేదా అన్న విషయం ఇప్పుడు తమిళనాడులో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఒకప్పట్లాగా ఇప్పుడు రాజకీయాలైతే లేవు. అండ్ తమిళియన్స్ డెఫినెట్గా వెరీ టాలెంటెడ్ పర్సన్స్, వాళ్ళకి ప్రతి ఒక్క విషయం తెలుసు అని నేను అనుకుంటున్నాను. సో మరి మొత్తం వీడియో చూశారు కదా, మీకేమనిపించింది? డెఫినెట్గా మీ ఒపీనియన్స్ని కామెంట్ చేయండి మాకు. పెరియార్ ఈవి రామస్వామి ఐడియాలజీ నుంచి పుట్టుకొచ్చినటువంటి డిఎంకే పార్టీ ఇప్పుడు ఏం చేస్తోంది? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ మాకు చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మీ కామెంట్స్ నుంచి వచ్చినటువంటి కొన్ని క్వశ్చన్స్కి డెఫినెట్గా ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you for watching this video.
Hindi வேண்டாம். என்று மதிப்போம். என்று மதிப்போம். என்று மதிப்போம். இந்தி வேண்டாம். இந்தி திணிப்பை, இந்தி திணிப்பை.